మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ analyst appasani rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళట్లేదు. సో జగన్మోహన్ రెడ్డిని డిస్క్వాలిఫై చేసే రైట్స్ ఇటు మనకి స్పీకర్కు ఉన్నాయి అంటారా? ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎలాంటి పరిణామాలు ఎదురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటారు?
మనం చాలా తరచుగా ఒక వార్త వింటూ ఉంటాం. అంటే జర్నలిజం స్కూల్స్లో జర్నలిజం అభ్యసించే విద్యార్థులకి వాళ్ళకి చెప్పే పాఠం ఏంటి అంటే, కుక్క మనిషిని కరిచిందనుకో అది పెద్ద వార్త కాదు, ఒక మనిషి కనుక కుక్కను కరిచాడనుకో అది సెన్సేషనల్ వార్త. జర్నలిజం అటువంటి వార్తల మీద ఫోకస్ చేయాలి, సాధారణంగా ప్రజల మనసుల్లో ఉండే వార్తల మీద కేంద్రీకరిస్తే అది సంచలనాలకి ఆస్కారం ఉండదు అని చెప్పని మనం చాలా తరచుగా వింటూ ఉంటాం. అలాగే ఇవాళ 175 మంది సభ సంఖ్యాబలం, 164 మంది హాజరవుతున్నారు, అది వార్త కాదు. ఇవాళ 11 మంది హాజరు కాకపోయేటప్పటికీ అదొక పెద్ద సంచలనం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి హాజరు కావటం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి శాసనసభ పక్షం అసెంబ్లీని బహిష్కరిస్తున్నారు. ఇవాళ 164 మంది ప్రజల క్షేమం కోరి వాళ్ళ పట్ల ప్రజలు చూపించిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ వాళ్ళు ప్రజా సమస్యల గురించి స్పందిస్తూ రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా వాళ్ళు ఒక నిర్ణయాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళు చర్చిస్తూ ఉన్నారు. అవి ఎక్కడా చర్చనీయాంశం కావట్లా. వాస్తవంగా ఇవాళ బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ రోజు వాళ్ళు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టి, అంటే 2,86,000 కోట్ల రూపాయలతోటి పూర్తి స్థాయి అంచనాలు ప్రతిపాదిస్తూ దాంట్లో మొదటి 4 నెలల కాలానికి 1,09,052 కోట్ల రూపాయలతోటి 4 నెలల కాలానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆమోదం పొందారు. తర్వాత అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆగస్టు నెల నుంచి మిగిలిన ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన 8 నెలల కాలానికి బడ్జెట్ అనుమతులు పొందాలి, పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాలి. వాళ్ళ ప్రయారిటీసు, వాళ్ళు ఆదాయాన్ని ఎంత అంచనా వేస్తున్నారు, ఏ విధంగా వ్యయం చేయాలనుకుంటున్నారు అనే వాళ్ళ ప్రతిపాదనతోటి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాలి. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా ఇంకొక 4 నెలల కాలానికి, అంటే ఆగస్టు నుంచి నవంబర్ ఆఖరి వరకు, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఈ 4 నెలల కాలానికి కూడా ఇంకొక 1,29,970 కోట్ల రూపాయలకి సంబంధించి, అంటే వెరసి 8 నెలల కాలానికి 2,39,000 కోట్ల రూపాయలకి సంబంధించిన ఓటాన్ అకౌంట్ ప్రతిపాదనలతోటి బడ్జెట్ ఆమోదం పొందేశారు ప్రభుత్వాలు. ఇంకా మిగిలిన 4 నెలల కాలపరిమితికి సంబంధించి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే సమావేశాలు ఇప్పుడు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రెస్ మీట్లో కూడా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన ప్రెస్ మీట్లు ఎక్కువ పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు ఆయన శాసనసభకు హాజరయ్యారు, ప్రెస్ మీట్లు పెట్టలా. ఇప్పుడు శాసనసభకు హాజరు కాకుండా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. ఈ ప్రెస్ మీట్లు ఏం చెప్తా ఉన్నారు? ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు సూపర్ 6 వాగ్దానం చేస్తున్నారు. ఎక్కడ తల్లికి వందనం, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పని ప్రచారంలో కనిపించిన ప్రతి పిల్లవాడికి 15,000 చొప్పున ఇస్తామని చెప్పని వాగ్దానం చేశారు. ఇంకా అమలుపరచటంలా అని సంక్షేమ పథకాల లిస్టు చదువుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఆరోపిస్తున్నట్టుగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం దక్కించుకున్న తర్వాత ఎన్నికలకు ముందు వాళ్ళు చేసిన వాగ్దానాలు నెరవేర్చుకోవట్లా. ఎక్కడ నిలదీయాలి? శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సభకొచ్చి సభలో ఆ అంశాల పట్ల ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోవడానికి సిద్ధంగా లేరు. సభకు రావడానికి ఆయన సిద్ధంగా లేడు. సభకు రాకుండా శాసనసభ సమావేశాలని ఏవేవో కారణాలు చెప్తా ఉన్నాడు ఆయన. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, నాకు సభానాయకుడితో సమానంగా మైకు ఇస్తామని అష్యూరెన్స్ ఇవ్వట్లేదు. మనకి ఒక సామెత ఉంది, ఊరక పెట్టినమ్మని నీ మొగుడుతో పాటు పెట్టు అన్నారంట. ఆమె పెట్టేదే ఊరక పెడుతుంది. నీకు లేని ప్రివిలేజెస్ ఈ ప్రభుత్వం కల్పించింది. నీవు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలు నీకు సంఖ్యాబలం ఇవ్వాల. ఇవ్వకున్నా ప్రభుత్వం నీ పట్ల దయదలిచి నీ కారు అసెంబ్లీ లోపల వరకు ఎలో చేశారు. లేకుంటే గేట్ నెంబర్ 4 దగ్గర దిగేసి అక్కడి నుంచి మిగిలిన శాసనసభ్యులతో పాటుగా నడిచి రావాలి. అంటే ప్రజలు కట్టబెట్టని వెసులుబాటుని చంద్రబాబు నాయుడు గారు మీకు కట్టబెట్టారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో కూడా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సహచరులు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించారు. వాస్తవంగా అయితే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకు ఆ సంఖ్యాబలం లేనప్పుడు, ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు పొందనప్పుడు ఆయన ఒక సాధారణ పులివెందుల శాసనసభ్యుడిగానే పరిగణించి ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఆయన జే అక్షరం ఎప్పుడు వస్తే అప్పుడు కానీ, లేదు అంటే వై అక్షరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి దేన్ని పరిగణలోకి తీసుకుంటే దాని ప్రకారం అప్పుడు రావాలి ఆయన ప్రమాణ స్వీకారానికి. కానీ ప్రభుత్వం అంతసేపు ఆయన్ని నిరీక్షించే అవకాశం లేకుండా ఆయనకు ఆ మర్యాద కట్టబెట్టారు. మీరే ఇచ్చారు కదా మర్యాద, ఇక నాకు పూర్తి స్థాయిలో నేను ఇందాక చెప్పినట్టుగానే ఊరకబెట్టినమ్మా నీ మొగుడుతో పాటు పెట్టన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటా ఉన్నాడు ఇవాళ. ఇటువంటి స్థితిలో ఎస్ మీరు లేవనెత్తింది చాలా కీలకమైన అంశం. గత సమావేశాలకు కూడా నేను హాజరు కాల, ఈ సమావేశాలకు కూడా హాజరు కాలేదు అనుకుందాం. సాంకేతికంగా మరి ప్రజలు ఎన్నుకున్న శాసనసభ్యుడు, ప్రజలు ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి ఈ నాయకుడైతే మా సమస్యల పట్ల స్పందిస్తాడు, ఇతను మా శాసనసభ్యుడిగా ఎంపిక కాబడితే మా ప్రాంత సమస్యలు సభలో ప్రస్తావించబడతాయి అని చెప్పని ఎన్నికలో ఆయన మీద పోటీ చేసిన మిగిలిన అభ్యర్థుల కన్నా ఇతను మెరుగైన అభ్యర్థి అని పరిగణలోకి తీసుకొని ఓటు ద్వారా ఎంపిక చేసుకున్నారు. మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తున్నాడు కదా ఆయన. వమ్ము చేస్తున్నప్పుడు ప్రజలు ఓటు ద్వారా ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నప్పుడు దానికి పనిష్మెంట్ ఉంటుందా ఉండదా? మరి తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్లో చేరుస్తారు, ఒక నమ్మకంతో చేరుస్తారు. వీళ్ళు చదువుకుంటారు, మంచి మార్కులతో పాస్ అవుతారు, మంచి క్రమశిక్షణ అలవర్చుకుంటారు, రేపటి రోజున వాళ్ళ భవిష్యత్తుని అద్భుతంగా తీర్చిదిద్దుకుంటారు. తల్లిదండ్రులుగా మాకు కూడా మా నమ్మకాన్ని కూడా నిలబెట్టుకుంటారు అనుకుంటారు. వీళ్ళు స్కూల్లో చదవలేదు, గాలి తిరుగులు తిరిగారు, టీచర్కి ఎదురు తిరిగారు, దానికి తగిన కాన్సిక్వెన్సెస్ హ్యాండిల్ చేయాలిగా. ఎగ్జామ్ ఫెయిల్ అవుతారు, ఇండిసిప్లిన్ బిహేవియర్కి స్కూల్ నుంచి సస్పెండ్ చేయటము, టీసీ ఇచ్చి పంపించడము జరుగుద్ది. అలాగే ఇవాళ ఒక నమ్మకంతో ఎంపిక చేయబడ్డ జగన్మోహన్ రెడ్డి గారు సభకు హాజరు కావట్లా. What next? దానికి కూడా రాజ్యాంగంలో కొన్ని ప్రెసిడెంట్స్ ఉన్నాయి, కొన్ని కన్వెన్షన్స్ ఉన్నాయి. శాసనసభ వ్యవహారాల్లో 6 నెలల పాటు కానీ 3 వరుస సమావేశాలకు కానీ ఆయన శాసనసభ సమావేశాలకు హాజరు కాకుండా ఉంటే ఆయన శాసనసభ సభ్యత్వం అంటే ఈ ఎమ్మెల్యే గిరి ఆటోమేటిక్గా రద్దు అయిపోద్ది.
ఓకే.
ఇక్కడ గత సమావేశాలకు ఆయన హాజరు కాల, ఇది రెండో సమావేశం, దీనికి కూడా హాజరుగాను అంటున్నాడు. మరి ఇంకొక సమావేశం, అది రేపు పూర్తి స్థాయి బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరి మార్చిలో జరిగినప్పుడు దానికి కూడా హాజరు కాలేదనుకుందాం. అప్పుడు ఆటోమేటిక్గా పులివెందులకు ఉప ఎన్నిక వస్తుంది,
ఓకే.
ఆటోమేటిక్గా ఆయన పదవి డిస్క్వాలిఫై అవుద్ది. అయితే ఇక్కడ ఒక గమనించుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ప్రభుత్వం కానీ శాసనసభ స్పీకర్ల డిస్క్రిప్షన్ మీద అది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు శాసనసభాధిపతి ఏ పోనీలే, మనం ఎందుకు అది డిస్క్వాలిఫై చేయాలి, అతన్ని ఎక్స్క్యూజ్ చేద్దామని చెప్పని వాళ్ళు విచక్షణ పాటిస్తే వేరు. వాళ్ళు గనక ఉన్న రూల్ యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పని నిర్ణయం తీసుకుంటే శాసనసభాధిపతి స్పీకర్ గారు డెఫినెట్గా ఆ శాసనసభ్యత్వం డిస్క్వాలిఫై అవుద్ది.
ఓకే.
ఇక్కడ గమనించుకుంటే 2014-19 మధ్య ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. తన పార్టీ నుంచి 23 శాసనసభ్యులు తెలుగుదేశంలోకి ఫిరాయించారు అని చెప్పని, ఆ ఫిరాయించిన వాళ్ళ మీద తాము స్పీకర్ గారి దగ్గర ఇచ్చిన డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మీద స్పీకర్ గారు వెంటనే నిర్ణయం తీసుకోవట్లేదు అని చెప్పని ఆయనేమో పాదయాత్ర చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. శాసనసభ బహిష్కరించేసి ఇన్ the sense పాదయాత్ర చేసుకుంటున్నాడు కాబట్టి శాసనసభకు హాజరు కాలేడు. కానీ ఈ స్పీకర్ గారి మీద ఈ నింద మోపుతా మిగిలిన శాసనసభ పక్షం మొత్తం వాళ్ళు 67 మంది సంఖ్యాబలం. అప్పుడు 67 మందిలో 23 తెలుగుదేశంలోకి ఫిరాయించారు, అంటే 44 మిగిలారు.
ఓకే.
ఆ 44లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు వెళ్ళాడు. మిగిలిన 43 ఉన్నారు కదా, వాళ్ళు కూడా శాసనసభను బహిష్కరించారు స్పీకర్ గారి మీద నింద మోపి. శాసనసభను బహిష్కరించేసి వాళ్ళు సమావేశాలకి హాజరు కాకుండా వాళ్ళ వాళ్ళ కార్యకలాపాలు, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు వ్యాపారాలు, ప్రభుత్వం అధికారంలో ఉన్నారు కదా, పైరువీలు చేసుకున్న వాళ్ళు పైరువీలు, ఆక్రమణలు, లూటీలు, జగన్మోహన్ రెడ్డి గారితో పాదయాత్రలు, ఇట్లా రకరకాలుగా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. కానీ సమావేశాలకు మాత్రం హాజరు కావట్లా. అయితే ఇక్కడ వాళ్ళకు కూడా సాంకేతికంగా ఎదురుగాబోయే పరిస్థితులు తెలుసు. అయితే ఇక్కడ ఏంటి, వడ్డించేవాడు మనవాడైతే కడబంతినన్నా అందుద్ది.
అవును.
వాళ్ళు ఏం చేశారు, స్పీకర్ కోడెల శివప్రసాద్ గారు ఆ కక్ష సాధింపు చర్యలు తీసుకునే వ్యక్తి కాదు కాబట్టి, వీళ్ళని డిస్క్వాలిఫై చేయడు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, తెలివిగా సమావేశాలకైతే హాజరు కాలేదు కానీ ఒక సామెత ఉంది, గుర్రం గుడ్డిదైనా దానా తప్పదు అని చెప్పని. శాసనసభ్యులుగా వీళ్ళు వాళ్ళ ప్రాంత సమస్యలు ప్రస్తావించడానికి సభకైతే హాజరు గారు, కానీ జీతభత్యాలు ముద్రశుద్ధికి తీసుకుంటా వాళ్ళు బయట అసెంబ్లీ రిజిస్టర్లో, అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టేవాళ్ళు సభకు హాజరైనట్టే సాంకేతికంగా. సభలోకి లోపలికి వచ్చి కూర్చోపోయినా రిజిస్టర్లో సంతకం పెడితే 1వ తారీఖు టెన్షన్కి జీతం అందేది. జీతము, ఎలవెన్సులు, పిఏ, ఫోన్ బిల్లులు, వాళ్ళ టీఏ బిల్సు, డిఏలు ఇవన్నీ ముద్రశుద్ధికి అందేవి. నువ్వు సభకి హాజరు కానాడివి, అవి ఎందుకు తీసుకుంటున్నావు? మరి సభ పట్ల నిరసన వ్యక్తం చేయనప్పుడు ఆ శాసనసభ్యత్వానికి కూడా రాజీనామా చేసేయి, లేదంటే డిస్క్వాలిఫై అయిపో. ఆహా, ఇప్పుడు కూడా అదే జరుగుద్ది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉప ఎన్నిక ఆయన ఆస్కారం కలిగిడు, ఖచ్చితంగా వచ్చి శాసనసభ రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్తాడు.
ఓకే.
అంటే సాంకేతికంగా సభకు హాజరైనట్టే, కానీ హాజరుకాడు. అంటే ప్రజల ముందు సభలో పాల్గొనలేదు, శాసనసభ్యత్వానికి రాజీనామా చేయటము లేదు, డిస్క్వాలిఫై అయ్యే ధైర్యము లేదు. మళ్ళీ రేపు ఇంకెవరైనా వచ్చి అక్కడ నెగ్గితే ప్రజలు ఏ జగన్మోహన్ రెడ్డి సభకే హాజరు కానప్పుడు అతను ఎందుకు మనకి, ఆ బీటెక్ రవినే మళ్ళీ ఎన్నుకుందామని చెప్పని బీటెక్ రవి గారిని ఎంపిక చేసుకున్నారనుకో, వాళ్ళదే ప్రభుత్వం ఉంది, ఆయన మన ఎమ్మెల్యేగా ఉంటే మన సమస్యల పట్ల అధికార పార్టీలో ఉండి మనకి మరింత యాక్సెస్ ఉంటుంది, వెసులుబాటు ఉంటుంది. ఈ ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డితో మనకే అవసరం అని చెప్పని ఆ పులివెందురాళ్ళు నిర్ణయించుకున్నారనుకో, తమ కుటుంబం స్థానంలో, ఎందుకంటే 78 నుంచి ఇప్పుడు దాకా వాళ్ళే నెగ్గుతూ ఉన్నారు అక్కడ, వాళ్ళ స్థానంలో వేరే వ్యక్తి కనుక ఒక్కసారి శాసనసభ్యుడిగా ఎంపిక కావటానికి ఆస్కారం వీళ్ళు కలిగిస్తే ఎదురు కాబోయే పరిస్థితులు ఎటువంటి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఆయన మెరుగైన పనితీరు కనపరిచాడే అనుకుందాం, ఇక మెల్లగా తమను మర్చిపోతారు తమ నియోజకవర్గంలో కూడా. తమకు ఇప్పటిదాకా బలంగా ఉన్న తమ నియోజకవర్గంలో మూలాలే తమ కోల్పోతాం. రాజకీయాల్లో ఏం జరుగుద్దంటే ఏలు పెట్టే సంధిస్తే కాలు పెట్టేస్తారు. అంటే ఆ జరగబోయే పరిస్థితి గురించి చాలా స్పష్టమైన అవగాహన ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ పార్టీ శాసనసభ్యులకు కానీ వాళ్ళు కూడా చాలా తెలివిగా సంతకాలైనా పెట్టి వెళ్తారు. లేదు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా మిగిలిన శాసనసభ్యులైనా సరే వాళ్ళ ప్రశ్నోత్తరాల సమయంలో వాళ్ళ ప్రశ్నలు వచ్చినప్పుడు ఎప్పుడోసారి వచ్చి సభలో అట్లా మొహం చూపించి వెళ్తారు. కాబట్టి డిస్క్వాలిఫికేషన్ దాకా వెళ్ళవు.
ఓకే.
డిస్క్వాలిఫై అయ్యి ఉప ఎన్నికలను ఎదుర్కొనే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారు చేయడు.
ఓకే.
ఎందుకంటే మనకి కళ్ళ ముందు కొన్ని అనుభవాలు ఉన్నాయి. కేసీఆర్ గారు గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆయన పార్టీ నుంచి ఫిరాయించిన వాళ్ళు ఫిరాయించంగా ఇంకొక 16 మంది శాసనసభ్యులతోటి పార్లమెంటు సభ్యుడిగా తాను శాసనసభ్యులతో రాజీనామా చేయించారు.
మొత్తం వాళ్ళ పార్లమెంటరీ బృందం శాసనసభ్యులు రాజీనామా చేశారు. రాజీనామా చేస్తే 16 మంది రాజీనామా చేస్తే 7గురే మళ్ళీ టీఆర్ఎస్ నుంచి గెలిచారు. 5గురు కాంగ్రెస్కి, 4 తెలుగుదేశానికి, అంటే 5గురు కాంగ్రెస్ నుంచి, 4 తెలుగుదేశం నుంచి నెగ్గారు. అట్లాగే వినోద్రావు గారు హన్మకొండలో ఆయన ఓడిపోతే వరంగల్లో హనుమకొండలోను ఎర్రబెల్లి దయాకర్రావు గారు అక్కడ ఎంపీకి నెగ్గారు ఉప ఎన్నికలో.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఉప ఎన్నికల్లో ఒక్కోసారి చాలా ప్రతికూల ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజలకి విసుగొస్తే వీళ్ళ పట్ల వాళ్ళ మూలాలే కదిలిపోయే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. కాబట్టి మనం అనుకుంటాం డిస్క్వాలిఫై అవుతారేమోనని చెప్పని, వాస్తవంగా అయితే సాంకేతికంగా డిస్క్వాలిఫై అవుతారు. కానీ వీళ్ళంతా పెద్ద ముదుర్లు, సభకి హాజరు గారు కానీ జీతం భత్యాల విషయంలో డోకా ఉండదు, శాసనసభ సభ్యత్వాన్ని కాపాడుకునే విషయంలో కూడా డోకా ఉండదు.
Thank you so much sir.